గౌతమ్ అయితే పాపను చూడడానికి అని చెప్పి ఇంటికైతే వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ఆవిడని పూర్ణ అని చెప్పేసి అయితే పిలుస్తూ ఉంటాడు. ఎంతకీ ఆవిడ కనిపించకపోవడంతో అక్కడ ఒక్కసారిగా షాక్ అయిపోయి చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉయ్యాలలో పాప కూడా లేకపోవడంతో ఏంటి పాప లేదు, పూర్ణ లేదు, ఏమైపోయారు వీళ్ళిద్దరూ అని చెప్పేసి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మాలిని అయితే మళ్ళీ దగ్గరికి వచ్చి ఏంటి మళ్ళీ నీ బా మీ ఆయన కానీ ఇప్పుడు పాపతో తిరిగి రాకపోవాలి, నేనంటే ఏంటో చూపిస్తాను, నాలో ఇంతవరకు మంచితనాన్నే చూసావు, ఇప్పుడు నేనంటే ఏంటో చూపిస్తాను, మళ్ళీ నాలో ఎంత కోపం ఉందో కూడా ఇప్పుడే చూపిస్తాను, ఎలాగైనా గౌతమ్ను పాపను తీసుకొని రావాలి, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఒకసారిగా షాక్ అయిపోయి మళ్ళీ మాలిని వైపు అయితే చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న మాలిని మాత్రం నా పాపను నా చేతికి ఎలాగైనా మీరు ఇవ్వాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడికి గౌతమ్ గౌతమ్ దగ్గరికి అయితే అరవింద్ వెళ్ళి ఎక్కడ ఉందిరా మా పాప అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న గౌతమ్ అయితే ఏమో నాకు తెలియదు, కనిపించటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అరవింద్కి అయితే చాలా కోపం వచ్చేసి అక్కడ ఉన్న గౌతమ్ని అయితే గట్టిగా కొడుతూ ఉంటారు. అలా వాళ్ళిద్దరూ అయితే ఇద్దరు కొట్టుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ నడు రోడ్డు మీద కొట్టుకుంటూ ఉండడంతో అక్కడ ఉన్న గౌతమ్ అయితే గట్టిగా కొడుతూ ఉంటాడు. అది చూసిన అరవింద్ అయితే కింద పడిపోయి ఆ అయ్యో అని చెప్పేసి అయితే కింద పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే అరవింద్ని చాలా గట్టిగా కొట్టడంతో అక్కడ కింద పడిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న గౌతమ్ అయితే పాప ఏమైందా అని చెప్పేసి అయితే తన కోసం వెతుకుతూ ఉంటాడు. అక్కడ ఉన్న మళ్ళీ అయితే ఏంటి ఎందుకు ఇలా తయారవుతున్నారు అతను అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉండిపోతుంది. If you like this video.